Welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. Nizamabad జిల్లా చక్రపురం గంగరమంద గ్రామంలో అక్షయ తృతీయను పురస్కరించుకుని వేడుకలు నిర్వహించారు. యంత్ర తంత్ర మంత్ర జ్యోతిష్య వాస్తు యోగ ఆయుర్వేద విజ్ఞ విజ్ఞానులు బ్రహ్మశ్రీ సద్గురు డాక్టర్ ప్రదీప్ జోషి ఆధ్వర్యంలో సహస్ర కుంభాభిషేకం, ఆమ్ర రసాలతో అభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమాలను తిలకించేందుకు వేలాది మంది భక్తులు హాజరయ్యారు.
ఖమ్మం టీవీ. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జబర్దస్త్ Khammam TV ప్రేక్షకులందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ రోజున మా శ్రీచక్రపీఠంలో మహాద్భుతంగా యాగం జరిగింది. ఖమ్మం నుంచి జబర్దస్త్ టీవీ వారు వచ్చి, వీళ్ళు ఒక్కోళ్ళు రావడం కాదు, దాదాపు 10 మంది వాలంటీర్లను తీసుకొని వచ్చి అందరూ వచ్చి అమ్మవారి సేవ చేశారు. మీరందరూ కూడా ఖమ్మం వాసులందరూ కూడా మళ్ళీ శ్రీచక్రపీఠంలో ధనత్రయోదశి రోజున మళ్ళీ శ్రీ మహాలక్ష్మి యాగం అవుతుంది. అప్పుడు అందరికీ కూడా మళ్ళీ రుద్రశూల స్పర్శ ఉంటుంది. ఈ అక్షయ తృతీయకు అందరికీ రుద్రశూల స్పర్శ ఇవ్వడం జరిగింది. అందరూ అనుగ్రహం పొందారు, అందరూ చక్కగా భోజనాలు చేశారు. అందరికీ అమ్మవారి ఫోటోలు ఫ్రీగా ఇచ్చాము. చాలామంది సేవ చేసిన వాళ్ళందరికీ కూడా జ్వాలాముఖి మాలలు ఇచ్చాము. చాలా సంతోషం. మీ ఖమ్మం వాసులందరూ కూడా రావాలి. మళ్ళీ శ్రావణ మాసంలో విశేషంగా 2 యాగాలు ఉన్నాయి. ఒకటి గోకులాష్టమి, కృష్ణాష్టమి అంటారు. ఈ మధ్య చాలామంది సంతానం లేక బాధపడుతున్నట్టు తెలుస్తుంది. సంతానము లేనటువంటి వారందరికీ కూడా కృష్ణాష్టమి, శ్రావణ మాసంలో కృష్ణాష్టమి రోజున విశేషమైనటువంటి పూజ చేయడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ అందరూ కూడా శ్రీచక్రపీఠం అందరూ రావచ్చు. అప్పుడు కేవలం సంతానం లేని దంపతులకు మాత్రమే సదవకాశం ఉంటుంది. అది దాని తర్వాత మళ్ళీ అక్టోబర్లో ధనత్రయోదశి యాగం ఉంటుంది, రావాలి. అయితే ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి ఏంటంటే 13వ తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. అందరూ ఓటేయండి. మన దేశాన్ని కాపాడే వాళ్ళకు ఓటేయండి, దేశాన్ని అమ్మే వాళ్లకు ఓటేయకండి. శ్రీమాత.
వాలంటీర్స్.
ప్రసరితాం చాతుర్గచింతామణీం చిత్రానంద విభాగినీం సకబలాం కోతత్రగాతారిణీం శ్రీచక్రప్రియబిందుద్రోణేశ్వరీం గోత్రీం గర్వనిగరంసరీం వామాచారపరాగిణీం సకలజాం బీజావతీం మధ్యమీం కామా.
ప్రీతా శోభనా శుద్ధమానస బిందు దర్పణ సంతుష్ట పూర్వజా సువాసన్యర్చిత ప్రీతా శోభనా శుద్ధమానస బిందు దర్పణ సంతుష్ట పూర్వజా స్వాధిష్టానాంబుజగత మూలాధారాంబుజారూఢ పంచవక్తాస్థితో సిద్ధహరణ వరద.